श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्ष।
ఓ వీర జవాన్ అందుకో మా వందనం. వందనాలు వందనాలయ్యా ఓ వీర జవాన్ వందనం హరిచందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా ఓ వీర జవాన్ వందనం హరిచందనాలయ్యా. చెరగని చిరునవ్వు నీ మోము పైన, చెరగని చిరునవ్వు నీ మోము పైన, దేశ రక్షణకే బయలెళ్ళినప్పుడు, చెరగని చిరునవ్వు నీ మోము పైన, దేశ రక్షణకే బయలెళ్ళినప్పుడు, ఆత్మవిశ్వాసమే నీ గుండెలోన, శత్రు సైన్యం నిన్ను చుట్టుముట్టినప్పుడు, వందనాలు వందనాలయ్యా ఓ వీర జవాన్ వందనం హరిచందనాలయ్యా. ప్రాణమంటే తీపే లేదు, మంచు అంటే వణుకే లేదు. ప్రాణమంటే తీపే లేదు, మంచు అంటే వణుకే లేదు. దేశం కోసం పుట్టిన సింహం భరతమాత కన్న వీర శివాజీవి వందనాలు వందనాలయ్యా ఓ వీర జవాన్ వందనం హరిచందనాలయ్యా. ఆకలి దప్పులు మరచితివేమో దేశ సరిహద్ది నీ గూడు నీడాయే. ఆకలి దప్పులు మరచితివేమో దేశ సరిహద్ది నీ గూడు నీడ. దేశం కోసం పుట్టిన వీరుడ పరమవీర చక్ర వీరవరయ్య వందనాలు వందనాలయ్యా ఓ వీర జవాన్ వందనం హరిచందనాలయ్యా. దేశ రక్షణలో నీ రక్తమే చింద, దేశ రక్షణలో నీ రక్తమే చింద, మాతృభూమి పాదాలే ముద్దాడు. దేశ రక్షణలో నీ రక్తమే చింద, మాతృభూమి పాదాలే ముద్దాడు. ఏ అమ్మ కన్నా బిడ్డవో కానీ భరతమాత ముద్దు బిడ్డవైనావే వందనాలు వందనాలయ్యా ఓ వీర జవాన్ వందనం హరిచందనాలయ్యా. రాత్రి పగలు మమ్ము కావంగా, రాత్రి పగలు మమ్ము కావంగా, ఆదర్మర్చి మేము నిద్రపోయేము. రాత్రి పగలు మమ్ము కావంగా ఆదమర్చి మేము నిద్రపోయేము. కోటి తారల వెలుగులు మీరే, భర్త జాతి కన్నా జాతి రత్నాలే వందనాలు వందనాలయ్యా ఓ వీర జవాన్ వందనం హరిచందనాలయ్యా. గుండె గుండెలో నీరుపు నిండగా అంబుకో అభివందనమాల. గుండె గుండెలో నీరూపు నిండగా అందుకో అభినందనమాల. వందనాలు వందనాలయ్యా ఓ వీర జవాన్ వందనం హరిచందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా ఓ వీర జవాన్ వందనం హరిచందనాలయ్యా.